ఇండియన్ ఇన్స్టిట్యూట్ అఫ్ టూరిజం అండ్ ట్రావెల్ మానేజ్మెంట్ ఐ ఐ టి టి ఎం నెల్లూరు కేంద్ర ప్రభుత్వ పర్యాటక మంత్రిత్వ శాఖచే ఏర్పాటు చేయబడిన విద్యా సంస్థాని సహాయ ఆచార్యులు doctor P Saravanan, admission committee సభ్యులు చాంద్ బాషా, విద్యార్థులు మీడియా సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ విద్యా సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం గ్వాలియర్ నందు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో స్థాపించబడిందని తెలిపారు. ఈ సంస్థ యొక్క అనుబంధ సంస్థలు నోయిడా, భువనేశ్వర్, గోవా మరియు సౌత్ క్యాంపెన్ నెల్లూరు నందు రెండు వేల పదో సంవత్సరం అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో పదెకరాల విస్తీర్ణంలో స్థాపించబడిందని తెలిపారు. భారతదేశంలోని ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో ఐఐటిటిఎం ఒకటిగా నిలిచిందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను M B A tourism and travel management, B B A tourism and travel కోర్సులలో ప్రవేశం కొరకు దరఖాస్తులు ఆహ్వానించడమైందని తెలిపారు. అర్హులైన విద్యార్థులకు సువర్ణావకాశం కలదని అన్నారు.
హెడ్ క్వార్టర్ వచ్చి గ్వాలియరు, భువనేశ్వరు, ఆ, నోయిడా, గోవా, నెల్లూరు. ఇప్పుడు సౌత్ని చూస్తే సౌత్కి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పాండిచేరి అన్నిటికీ సౌత్ నెల్లూరులోనే ఉంది. నెల్లూరులో ఒక పెద్ద యాభై కోట్లు ప్రాపర్టీ అది గవర్నమెంట్ది, సెంట్రల్ గవర్నమెంట్ది. ఇప్పుడు దాంట్లో ఏంటంటే B B A and M B A, P H D, tourism and travel management course మాత్రమే ఉంది. ఇంకా ఒకటి మా దగ్గర ఏంటంటే Ministry of Tourism, Government of ఇండియాది ఆ, చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతుంది. ఇప్పుడు టూర్ గైడ్స్ ఉన్నారంటే టూర్ గైడ్స్కి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి అది అన్నీ చేసేది మేమే, ఐఐటిటిఎంఏ చేసేది. ఓకే, ఇప్పుడు మా దగ్గర జూన్లో బీబీఏ, ఎంబీఏ కోర్సుకి అడ్మిషన్ జరుగుతుంది. ఇప్పుడే వెబ్సైట్లో వెబ్సైట్ ఓపెన్గా ఉంది. అప్లై చేసే వాళ్ళు అప్లై చేయవచ్చు. ఇది ఎట్టంటే బీబీఏకి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్ ఉండాలి.
ఇంక్లూడింగ్ హాస్టలు, మెస్సు కలిపి, టోటల్ కలిపి చాలా నామినల్ సార్. అక్కడంటే బయట లక్ష లక్ష ఇరవై దాదాపు ఉంది, కానీ ఇక్కడ seventy sixty five to seventy thousand రూపీసే ఉంటుంది. ఇప్పుడు స్టూడెంట్ చెప్పినట్ల వీళ్ళకు ఒక స్టడీ టూర్ ఉంటుంది సార్. ఆ స్టడీ టూర్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి నార్త్ ఇండియా తీసుకెళ్తాం మేము. ఆ north India fifteen days study టూర్లోన మీరు అడిషనల్గా సింగిల్ ఎన్పి కూడా పే చేయాల్సిన అవసరం ఉండదు. ఏదైతే మీరు ఫీ పే చేశారో that's it, అంతే. అగైన్ అనదర్ ఏ సింగిల్ రూపీ కూడా పే చేసేది ఉండదు. ఇక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి రిటర్న్ వా ఇంటికి వచ్చేంత వరకు మొత్తం ఇన్స్టిట్యూటే బేర్ చేస్తుంది. అది విషయం అన్నమాట.
ఇంకా ఏదైనా మీరు డౌట్స్ ఉంటే అడిగితే నేను క్లారి క్లారిఫై చేస్తాను.
From Karnataka. I am currently pursuing second year M B A in I I T T M Nellore. Uh, why I joined I I T T M Nellore? Why?
నేను PhonePe చేసేదా నీకు?
Because for tourism and travel management, since everyone are joining engineering and B Tech, M Tech in other courses and all.
PhonePe PhonePe చేస్తాను ఇప్పుడు, రెండు వేలు చేస్తా.
Now tourism industry is fastest growing industry in entire India, and you can see in our budget also, government, central government has sanctioned more budget on tourism industry only. So I request all the students to join tourism industry for fastest growing industry in the India. And talking about the college, uh, college is well established and top security for girls and boys. We have separate boys hostel and girls hostel where we have a lot of watchmen and all, so everyone can feel safe and sound. And we have a bigger mess for food and all. Uh, talking about